ఇదే బాధ్యత నువ్వే చూసుకోవాలి.
షాక్ అయ్యారా? నేను
నీ ఒప్పుకున్న భార్య.
సో ఈయన పెళ్లి చూపులు ఉంది. ఈయనది. ఈయన బ్యాంకులో చేస్తాడు పని, నెలకు 35,000 వస్తుంది. సో మీకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్స్లో మీ నంబర్ పెట్టండి.
ఇన్స్టాలో
ఈయన పేరు వచ్చేసి ఎలిషా. కొంచెం బ్లాక్గా ఉంటాడు కానీ ఏమనుకోకండి, కొన్ని కొన్ని రోజులు
ఏజ్ హైట్
ఒరిజినల్ కలర్ కాబట్టి మీకు ప్రాబ్లం ఏముండదు. ఈయన హైట్ వచ్చేసి 5.9, 5.9. ఏజ్ వచ్చేసి 24 ఉంటుంది అనుకుంటా, 24, 25 ఉంటుంది. అమౌంట్ వచ్చేసి ఎంత? 25. మీకు శాలరీ ఎంత వస్తుంది? 28. శాలరీ వచ్చి 28. ఈయన వర్క్ వచ్చేసి ఫైనాన్స్ ఇస్తాడు, లోన్ ఇస్తాడు, ఫైనాన్స్ లోన్ ఇస్తాడు. మీకు కూడా లోన్ కావాలంటే చెప్పండి, మీ నెంబరు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
Loan, home loan, car loan,
home loan కానీ, car పైన కానీ, ల్యాండ్ పైన కానీ, బైక్ పైన కానీ ఈయన లోన్ ఇస్తాడు. ఈయన వచ్చేసి అపోలో ఫార్మసీలో ట్యాబ్లెట్ ఏది అడిగితే అది ఇస్తాడు.
tablet అమ్ముతాడు.
ఈయనకు ఆటో కూడా ఉంది, part time job auto. Continue job వచ్చేసి అపోలో ఫార్మసీ.
మరి
ఈయన వచ్చేసి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. సో అబ్బాయి వచ్చేసి కొంచెం సిగ్గుపడుతుండే, ఏం అనుకోకండి, ఈయన కొంచెం సిగ్గు ఎక్కువ. లారీ ఇది ఎంపీ అంట, మధ్యప్రదేశ్ ఎంపీ అంటే. పాపం చాలా దూరం నుంచి వస్తారు, మస్తు ఇబ్బంది ఉంటారు లారీ అన్నలకు. డ్రైవింగ్ అంటే మామూలు విషయం కాదు. సో ఇది డ్రైవింగ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది, సో నార్మల్ వాళ్ళకి అర్థం కాదు. ఎవరికైనా కార్ డ్రైవింగ్ కానీ, ఆటో డ్రైవింగ్ కానీ, ఏదైనా లారీ డ్రైవింగ్ కానీ, సో డ్రైవింగ్ చేసే వాళ్ళకి అది బాధ అర్థమవుతుంది. ఇది నాందేడ్ హైవే ఇది వచ్చేసి. సో నెక్స్ట్ వస్తుంది ఇది బీర్ ఫ్యాక్టరీ అంట.
టైం
నెక్స్ట్ వచ్చేది బీర్ ఫ్యాక్టరీ.
అదే నాన్నగారే టైం పడరు ಮತ್ತೆ ಅದೇ ಟೈಮ್ ಪಾಸ್ ಮಾಡಿ.
ಈಗ ಧಾಬಾಕ ಅಲ್ಲಿ ಅದ ಕರಂಗಿಲ್ಲ, ಅದ ಏನ್
ಅದ ಇಲ್ಲಿ ನಾರಕಡ ಇಲ್ಲಿ.
రారా
ಸರಿ.
ముందు చూడు స్వామి, లేకపోతే మహారాజు పైన నుంచి పిలుస్తాడు, రారా రారా.
ಇವಾಗೆ
తీసుకో తీసుకో ప్యాసెంజర్. అరే అరే థమ్స్అప్ కోసం అవుతుండే కదా.
బయటికి రారా.